అందరికీ నమస్కారం. ఉమ్మడి కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గానికి సంబంధించి పోలకల్ గ్రామం నుంచి ఉల్లిగడ్డ రైతులమని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వచ్చి ఉల్లి డ్రామా మొదలుపెట్టినారు. గతంలో కర్నూలు మార్కెట్ యార్డ్లో డైరెక్టర్గా చేసినటువంటి వ్యక్తులే, వాళ్ళ అనుచరులే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తులే ఈ డ్రామాకు తెరదీశారు. దీంట్లో విచిత్రం ఏంటంటే, పురుగుల మందు బాటిల్ తీసుకొచ్చి పురుగుల మందు అంతా కింద పోసి కడిగేసి దాంట్లో మద్యం నింపుకొని మద్యం తాగి మేము రైతులము, మేమంతా ఆత్మహత్య చేసుకుంటున్నామని చెప్పేసి ఒక కొత్త వినూత్నమైనటువంటి డ్రామాకు తెరదీశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు డ్రామా కొత్త కాదు. కోడికత్తి డ్రామా ఆడతారు, గులకలార డ్రామా ఆడతారు. మళ్ళీ ఇప్పుడు రైతులమని చెప్పేసి మద్యం బాటిల్లో మందు బాటిల్ ఖాళీ చేసి దాంట్లో మద్యం పోసుకుని వచ్చి ఈ రోజు అంతా కూడా మళ్ళీ ఈ డ్రామా మొదలుపెట్టారు. మన కర్నూలు జిల్లా, ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఖరీఫ్లో రైతులంతా కూడా ఎక్కువ ఉల్లి సాగు చేస్తారు. వారిని ఆదుకోవాలని చెప్పేసి ఎన్డీఏ కూటమి ప్రభుత్వము 1200 రూపాయల కొనుగోలు కేంద్రాలు కర్నూలు మార్కెట్ యార్డ్లో స్టార్ట్ చేయడం జరిగింది. అవన్నీ కూడా తెస్తున్నటువంటి వ్యక్తుల కూడా ఒక సీరియల్ నెంబర్ ప్రకారం ఇచ్చేసి అన్ని కొనుగోలు కేంద్రాలలో జరుగుతున్నాయి. అయితే వీళ్ళకు ఏదో రకంగా ఒక రాజకీయ ముసుగు కావాలి కాబట్టి ఈ ప్రభుత్వాన్ని, పనిచేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని ఏదో ఒక తప్పు ఎత్తి చూపాలని చెప్పేసి ఈరోజు మళ్ళీ ఉల్లి డ్రామాకు తెరదీశారు. ఎక్కడైనా రైతాంగం అంతా కూడా గమనించుకోవాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కేవలం వాళ్ళ స్వార్థాల కొరకు, వాళ్ళ పార్టీ మనుగడ కొరకు ఇవన్నీ చేస్తున్నటువంటి ప్రయత్నాలు. వాళ్ళను మద్యం తాగిన, మందు తాగినటువంటి వ్యక్తులను హాస్పిటల్ తీసుకుపోతే వీళ్ళు మద్యం తాగే ఈ విధంగా తయారైనారని చెప్పేసి కూడా డాక్టర్లు నిర్ధారణకు వచ్చేటువంటి పరిస్థితి మనం ఇవాళ చూస్తున్నాం. కాబట్టి మీరు ఈ డ్రామాలు మానుకొని రైతాంగాన్ని, పండించిన ప్రతి రైతును, ఉల్లి పంట వేసినటువంటి ప్రతి రైతును ఆదుకునే విధంగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేసింది. ఖచ్చితంగా కొనుగోలు కేంద్రాలు అవన్నీ కూడా కొనడం జరుగుతుంది. రైతులు ఎవరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. మా ప్రభుత్వాన్ని ఒక తప్పుగా ఇది ఎత్తి చూపాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి ప్రయత్నం ఇది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు రైతుల పట్ల ఉన్నటువంటి ఆయన ప్రేమానురాగాలతోని ఈరోజు పండించిన పంటను ఉల్లి రైతులకంతా కూడా కొనాలని చెప్పేసి కర్నూలులో కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేయడం జరిగింది. వీళ్ళు డ్రామాలు చేసి వీళ్ళ స్వార్థం కొరకు, వీళ్ళ మనుగడ కొరకు ఈ విధంగా చేస్తున్నారు తప్ప అక్కడ జరిగినటువంటిది ఆత్మహత్య లేదు, ఏమీ లేదు. మద్యం బాటిల్, మందు బాటిల్ తీసుకొచ్చి దాన్ని కడిగేసి దాంట్లో మద్యం పోసుకొని తాగే వాళ్ళు ఆ విధంగా చేశారే తప్ప కేవలం వాళ్ళు రాజకీయ ముసుగులో చేస్తున్నటువంటి ఒక చిన్న డ్రామా కంపెనీ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళకి అన్ని కూడా డ్రామాలు అలవాటే కాబట్టి ఆ పార్టీకి అన్ని చెల్లుతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.